ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. కేంద్ర ప్రభుత్వం రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధర పెంచడాన్ని హర్షిస్తూ భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వం వివిధ ధాన్యాలకు ధర పెంచడమే కాకుండా రైతుల బాగు కోసం రైతు లేనిదే రాజ్యం లేదు అన్న నానుడిగా రైతును బలోపేతం చేసే దిశగా మోదీ చేస్తున్న పనులకు అండగా ఉంటామని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ శాఖ అధ్యక్షుడు దుమాల శ్రీకాంత్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని అన్నారు. రైతులు పండించిన ప్రతి ధాన్యానికి మద్దతు ధర నిర్ణయించడం హర్షణీయమన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులు పండించే ప్రతి ధాన్యానికి ధర పెంచడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ మరియు కిసాన్ మోర్చా అధ్యక్షులు సుంకరి బాలకిషన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధాని ఈరోజు రైతులకు మద్దతు ధర రెండు రెండు వందల వరి ధాన్యానికి రెండు వందల ఇరవై మూడు వందల రూపాయల మద్దతు ధరను ఇలా ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు చేశారు. దాదాపు అరవై తొమ్మిది రూపాయలు క్వింటాల పైన పెంచడం జరిగింది. రైతులకి ధాన్యం మద్దతు ధర పెంచడమే కాకుండా అనేక రకాల సబ్సిడీ కేంద్రంలో సబ్సిడీ ఇస్తున్నారు మోడీ గారు. ఇలా రెండు మూడు పథకాలు అమలు చేయడానికే చిలిమే చేస్తున్న ప్రభుత్వాలు ఇలా వందలాదిగా చెప్పుకుంటే ఈ రోజు సరిపోనన్ని పథకాలను రైతులకు అందిస్తూ రైతు రైతు ఏడిచిన రాజ్యం ఇలా ఎద్దేడిచిన వ్యవసాయం బాగుంటుంది అనే ఉద్దేశంతో రైతులు సుభిక్షంగా ఉంటే ఒక దేశం బాగుంటుంది. దేశం వెన్నుముకనే ఒక రైతుగా భావించి ఇలా రైతు కష్టాన్ని ఒక రైతు కష్టాన్ని మోడీ గారు ఆలోచించి ఇలా రైతు ప్రతి ధర ఇలా రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపు ఇలా వెయ్యికి పైగా మద్దతు ధర పెంచడం జరిగింది. వెయ్యి రూపాయలకు పైగా ఈ రోజు వరకు దాదాపు పన్నెండు వందలు దాదాపు పన్నెండు వందల రూపాయలు ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు మద్దతు ధర పెంచడం జరిగింది. ఇలా మోడీ రైతుల గురించి ఆలోచించే ఏకైక నాయకుడు ఇలా దేశంలో ఉన్నారంటే మోడీ గారు. దీనికి ఇలా మేము కార్యకర్తలుగా ఇలా ఒక రైతులుగా మేము అందరం గర్విస్తున్నాం. ఇలా ఇది కాకుండా సంవత్సరానికి పంటకు రెండు వేల చొప్పున సంవత్సరానికి పదివేల రూపాయలు ఇలా మోడీ గారు రైతుకి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు మోడీ గారు ఇలా ఇరవై ఏడు వందలు ఉన్న యూరియా బస్తాను మూడు వందలకే మనకు అందిస్తున్నారు. రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలకే మనకి ఇలా రైతుకు అందిస్తున్నారు. దాదాపు ఇరవై నాలుగు వందల చిల్లర ఇలా సబ్సిడీ ఇచ్చి రైతుకు యూరియా బస్తాను రైతుకు అందుబాటులో అందుబాటు ధరలో ఇస్తూ ఇలా రైతులకు ఆదుకుంటున్న ఏకైక నాయకుడు మోడీ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలా దేశానికి కిసాన్ ఆ ఎట్లయితే వెన్నుముక ఉన్నాడో ఇలా దేశానికి మన ఆర్మీ సోదరులు కూడా అలాగే ఉండాలని ఆర్మీకి మెయిన్ ఇప్పుడు ఇలా రైతులకు అండగా ఉంటూ ఇలా దేశాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకుపోతూ దేశ ఆర్థిక వ్యవస్థను రైతు ద్వారానే రైతుకు మద్దతు ధర ఇస్తేనే ఆర్థిక వ్యవస్థ ముందుకు పోతుందనే ఉద్దేశంతో ఇలా రైతుకు అన్ని విధాలుగా అండగా ఉంటున్న మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మోదీ గారికి పాలాభిషేకం చేసుకుంటూ ఇలా పెద్ద పెద్ద ఎత్తున భాజపా కుటుంబ సభ్యులు ఇలా పాలాభిషేకంలో పాల్గొన్న పాల్గొనడం జరిగింది. ఇలా దీనికి మా రైతులు కూడా స్వాగతిస్తున్నారు. ఇలా అందరూ ఇలా మోడీ మద్దతు పెంచినందుకు మేము అందరం ఆనందిస్తూ ఇలా పొద్దున గ్రామంలో తిరిగితే వాళ్ళందరూ అంటారు మోడీ అరవై తొమ్మిది రూపాయలు పెంచిండు, ఇలా చాలా మాకు ఆనందం అనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఇటువంటి చేస్తే ఇటువంటి చాలా చేసిండు మోడీ అని ప్రజలలో తీసుకెళ్లడం జరుగుతుంది. మా నాయకులు కూడా ఇటువంటి మోడీ చేసిన పథకాలు ప్రజలలో తీసుకెళ్తూ మోడీ గారి యొక్క పేరును గౌరవాన్ని మేము కాపాడతామని ఆశిస్తూ అందరికీ ఈరోజు పెద్ద ఎత్తున మా భారతీయ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
సిరిసిల్ల పట్టణ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేక ఘట్టం ఇప్పటి వరకు జరిగాది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్లో భాగంగా సిపాయిల మన జవాన్ల సత్తా ఏందో నిరూపించి ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసి తదుపరి మన గౌరవ ప్రధానమంత్రి గారు వెళ్ళి బార్డర్లోకి వెళ్ళి సిపాయిలతోని ఎంత హాయిగా వాళ్ళ విజయోత్సవాల్లో భాగంగా వారు ఉన్నారో అదే రూపకంగా మన స్లోగన్ జై జవాన్ జవాన్ జై కిసాన్లో భాగంగా రైతు లేనిదే రాజ్యం లేదంటారు. అలాంటి రైతును రాజ్ రాజుగా చేయాలనే సదుద్దేశంతో మన భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరి బాగు కోరేటువంటి ప్రధానమంత్రిగా ఈరోజు వారు రైతులకు ప్రతి పంటకు మద్దతు ధర ప్రకటించి వారి యొక్క మన్ననలు పొంది కిసాన్లు అంటే రైతులను రాజులు చేయాలనే ఉద్దేశంతో ఒక అడుగు ముందుకు పడింది. కనుక ఇలాంటి నిర్ణయాన్ని మన భారతదేశ రైతులందరూ మరియు భారతీయ పౌరులంతా స్వాగతిస్తూ వారిని అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అభినందిస్తూ సిరిసిల్ల పట్టణ శాఖ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమాన్ని మేము సిరిసిల్ల పట్టణంలో నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి మరియు నరేంద్ర మోడీ గారికి వెన్నంటి భారతీయ జనతా పార్టీ మరియు దేశ పౌరులందరూ ఉంటారని తెలియజేస్తూ మరొకసారి భారత్ మాతా.
తంగళ్లపల్లి మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు భూమి పూజ చేసి ముగ్గు పోశారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో నూతన ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి మండల కాంగ్రెస్ నేతలు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసలైన నిరుపేదలకు సంక్షేమ ఫలాలు అందడమే ప్రజాప్రభుత్వ ధ్యేయమని, మండల కేంద్రంలో త్వరగా మొదటి ఇల్లు పూర్తి చేసిన వారికి కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున పదివేల రూపాయలు బహుమతిగా అందిస్తామని ముందుకు వచ్చిన మాజీ ఉప సర్పంచ్ పెద్దూరు తిరుపతికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరూ సొంతింటిని కలిగి ఉండాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డిలకు లబ్ధిదారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మీనారాయణ, ఎంపీఓ మీర్జా అహ్మద్ అలీబేగ్, కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లింగాల భూపతి, కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి సత్తు శ్రీనివాసరెడ్డి, పంచాయతీ సెక్రటరీ సమీర్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చుక్కశేఖర్, జిల్లా ఫిషరీస్ ప్రధాన కార్యదర్శి చెన్నమనేని ప్రశాంత్, కాంగ్రెస్ నాయకులు సుద్దాల శ్రీనివాస్, కరుణాకర్, పొన్నం లక్ష్మణ్ గౌడ్, మహేందర్, ఇందిరమ్మ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని తంగళ్లపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల యొక్క గృహ నిర్మాణం కోసము ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అధికారులు కానీ వచ్చి భూమి పూజ చేయడం జరిగింది.
ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఐదు వందలు పట్టుకొని మూడు వేలకు వస్తున్నా, ఇలా మూడు వేల వస్తున్నా అని మోసం చేస్తారు.
ముఖ్యంగా ఇండ్ల మా తంగళ్లపల్లి గ్రామంలో తొంభై ఐదు ఇండ్ల వరకు శాంక్షన్ చేయడం నిజంగా మాకు రేవంత్ రెడ్డి గారికి వీళ్ళందరికీ మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
ఇళ్ళకి ఇట్లా పడిపోతుంది. ఇళ్ళకు ఇందిరమ్మ ఇళ్ళ పెట్టినాడు. ఇప్పుడు మన కాడ రాఘవపురం కాడ కొడతారు కదా, వాళ్ళకి ఆనాడు సపరేట్ ఒక ఇరవై ఇళ్ళ కన్నా మినిమం
దాదాపు ఈ తొంభై ఐదు ఇళ్లలో దాదాపు న్యాయం జరిగేటట్టు విధంగానే మా ఇందిరా కమిటీ మెంబర్స్ కానీ కొందరు సలహాలు తీసుకొని చాలా పేదవాళ్ళకే మేము ఇవ్వడం జరిగింది.
పెట్టు, మినిమం ఇరవై ఇళ్ళకు రాజేశ్వరి ఉంది.
అందుకోసం ఈ ఇల్లు తొందరగా నిర్మాణం చేయడం కోసము ఇప్పుడే మా పెద్దలు సుత ఎవరైతే ముందు కడతారో వాళ్ళకు ఒక గిఫ్ట్గా, అంటే ఎవరైతే ముందు ఇల్లు కడతారో వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడం కోసము ఒక పదివేల రూపాయలు సుత మా పార్టీ తరఫున మేము అనౌన్స్ చేయడం జరిగింది.
వాళ్ళందరికీ ఇచ్చి కొట్టే ప్రయత్నం చేయరు. ఇక్కడ నుంచి అయితే వాళ్ళకు వెయ్యి పదిహేను వందలు.
ముఖ్యంగా మా పెద్ద తిరుపతి గారు కూడా దానికి ముందుకు రావడం జరిగింది. ఎందుకోసం అంటే వాళ్ళని తొందరగా కట్టడానికి కోసమే మేము ఒక ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఇప్పుడు ఈ ఏవైతే ఇల్లు సెలక్షన్ అయినాయో వాళ్ళు వాళ్ళు తప్పనిసరిగా తొందరగా కట్టుకొని ఆ లబ్ధి పొందవలసిందిగా కోరుచూ ముగిస్తున్నాను.
మా తంగపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో మొట్టమొదటిగా రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసుకోవడం జరిగింది. మరి ఈ మంజూరు కార్యక్రమంకి ఇచ్చేసిన మాజీ ఎంపీటీసీ, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మండల ప్రెసిడెంట్ టోని ప్రవీణ్ గారికి, ఎంపీడీఓ గారికి, మన యూత్ కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి లేని నిరుపేదలకు జాగు ఉన్నట్లయితే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ప్రభుత్వమే ఇల్లు కట్టడం జరుగుతూ ఉంది. మరి ఇంకా రానటువంటి వారికి కూడా రెండో విడతల వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ ధన్యవాదాలు.
గంభీరావుపేట మండలం కోలమద్ది గ్రామంలో శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. గంభీరావుపేట మండలంలోని కోలమద్ది గ్రామంలో నూతనంగా నిర్మించిన రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ జమదగ్నిల విగ్రహ ప్రతిష్ఠ వేద బ్రాహ్మణులచే శనివారం రోజున జరగ్గా గణపతి పూజ, పుణ్యహావచనం, పుట్టకు బంగారం తెచ్చుట, రక్షాబంధనం, అఖండ దీపారాధన, యాగశాల ప్రవేశం, నవగ్రహ యోగిని, క్షేత్రపాలక ఆవాహనం, ఆదివారం రోజున మంటపారాధన, ఆవాహిత దేవతా వాహనాలు, సోమవారం రోజున అవాహిత మంటపారాధన, మూల మంత్ర వాహనం ప్రతిష్ఠ ఆత్మకంగా హోమాలు, ఎల్లమ్మ బోనాలు తీయబడును. శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని మహాముని కళ్యాణం వైభవంగా నిర్వహించబడుతుందని గౌడ సంఘ నిర్వాహకులు తెలిపారు. అనంతరం మంగళవారం రోజున ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, ఇటీ కార్యక్రమంలో భక్తులు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు పొల్లమద్ది గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎల్లమ్మ గుడిని నిర్మించుకోవడం జరిగింది. అందులో భాగంగా ముప్పై ఒకటి తారీఖు నుంచి స్టార్ట్ మూడు తారీఖు వరకు కళ్యాణం ఉంటుంది. ముప్పై ఒకటి తారీఖు హోమాలు కాల్చుడు పంతులతో స్టార్ట్ అయ్యి, మరియు ప్రతిష్ట రెండు తారీఖు మా సోమవారము, మూడు తారీఖు మంగళవారం కళ్యాణము జరుగును. కావున జిల్లా గౌడ సంఘ సభ్యులందరూ మా రేణుకా జమదగ్ని కళ్యాణానికి అందరూ హాజరయ్యి మా రేణుకా రేణుకా ఎల్లమ్మ తల్లిని కళ్యాణం విజయవంతం చేయగలరని మనవి.
విజయవంతం.
మాత జై, రేణుకా ఎల్లమ్మ మాతకి జై. అందరూ నా ఆత్మ బంధువులందరికీ నమస్కారము. ఇక్కడ పోలమద్ది గ్రామంలో రేణుకామాత జగదగ్ని జగదగ్ని జమదగ్ని రేణుకామాతల కళ్యాణము జరుగుతున్నది. శనివారము ఆదివారము హోమం జరుగుతుంది. సాయంత్రం ఆదివారం సాయంత్రం బోనాలు వెళ్తాయి పోచమ్మకి. సోమవారము కళ్యాణం, సోమవారము ఎల్లమ్మ బోనాలు వెళ్తాయి. మంగళవారము కళ్యాణం జరుగుతుంది. అందరూ వచ్చి గౌడ సంఘము అందరూ గ్రామంలో ఉన్నవంతా చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా యొక్క మనవి. గౌడ సంఘం అందరూ ఆహ్వానిస్తున్నారు. జై రేణుకామాత.
ఎల్లమ్మ గుడి నిర్మించుకున్నాము. దానికి ఎందుకంటే కొత్తగా నిర్మించుకున్నాం కాబట్టి ఈ మా గౌడ సోదరులంతా ఎంతో కష్టపడి దీన్ని నిర్మించుకున్నాం కాబట్టి మన ప్రతి మన ఊరు గ్రామస్తులు, కులాస్తులు అందరు కలిసి అందరు సహకరించి దీన్ని విజయ విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాము. ఈ ఎస్ఎస్ కేబుల్ కూడా మాకు అందరు సహకరించి మంచి రోజు వేసి మాకు విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
నిరుపేద విద్యార్థుల చదువుల కోసం రిలయన్స్ కంపెనీ వారి ట్రెండ్స్ ఎప్పుడూ అండగా ఉంటుందని, వారి చదువుల కోసం స్టైఫండ్ కూడా ఇస్తుందని Trends store manager Aliveli Kumar, department manager Jagadish తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సిరిసిల్ల ట్రెండ్స్ షోరూం వారు అభినందిస్తూ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను ప్రశంసా పత్రంతో పాటు మెడల్స్ అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశవ్యాప్తంగా రిలయన్స్ కంపెనీ అన్ని రంగాల్లో విస్తరించి ఉందని, నేటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో మొదటి స్థానంలో నిలిచిందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులపై ఆధారపడకుండా మీ చదువులకు కావాల్సిన డబ్బులు మీరే సంపాదించే అవకాశం రిలయన్స్ కంపెనీ కల్పిస్తుందని తెలిపారు. చదువుకుంటున్న విద్యార్థులకు పార్ట్ టైం జాబులు కూడా రిలయన్స్ కంపెనీలో ఉన్నాయని తెలిపారు. నెలకు పదివేల వరకు సంపాదించవచ్చన్నారు. అనుకూల లక్ష్యాన్ని చేరే దిశగా ప్రతి విద్యార్థి శ్రద్ధగా చదువుకోవాలని పిలుపునిచ్చారు.
చేసిన, సో పార్ట్ టైం జాబ్ చేసిన తర్వాత ఈ రిలయన్స్కి వచ్చిన. సో మంచి శాలరీ ఉంది. మాది యాక్చువల్లీ నిజామాబాద్. సో ఈ కంపెనీ ఉందని నాకు తర్వాత తెలిసింది. మేము నేను చదువుకున్నప్పుడు అప్పుడు అంతా రీటైల్ లేదు, two thousand fifteen before. So అప్పుడే రిలయన్స్ అనేది చాలా గ్రో ఉంది. సో చాలా పెద్ద పెద్ద కంపెనీస్. అప్పుడు అంతగానో మనకు స్మార్ట్ మొబైల్స్ లేవు, అవునా కదా? ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ తెలిసేది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు నోటిఫికేషన్ వస్తుంది.
న్యూస్ త్రూ కావచ్చు, వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఓకే, ఎన్నో గ్రూప్స్ ఉన్నాయి, అవునా కదా? ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు తెలుసు. మన ఊర్లో కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందో మనకి ఇమీడియట్గా న్యూస్ వచ్చేస్తుంది, రైట్? సో ఇట్లాంటి అవకాశం ఉంది. సో మీరు కూడా మంచిగా చదువుకొని నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలని హ్యాపీగా నేను కోరుకుంటున్నాను. ఓకే, సో మీకు రిలయన్స్ ఎప్పుడు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. ఇది జస్ట్ మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? మీకు ఏ జాబ్ లేదు, ఇంకెక్కడ అవకాశం లేదు, జాబ్ రాలేదు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు, హైదరాబాద్లో మీకు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. రిలయన్స్ అనేది ట్వెల్వ్ సెక్టర్లలో ఉంది. ఇది జస్ట్ ఒకటి బట్టల షాప్, ఓకే, టెలికాం డిపార్ట్మెంట్ ఉంది, డిజిటల్లో ఉంది, ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఉంది, రియల్ ఎస్టేట్లో ఉంది, టూ జీ స్పెక్ట్రమ్లో ఉంది. అర్థమైందా? So O N G C oil and natural గ్యాసెస్లో ఉంటుంది. సిలిండర్ ఇంట్లో వాడతారు కదా, పెట్రోల్ బంక్లు ఉన్నాయి కదా, అలా కూడా ఉంది. ఇన్ని సెక్టార్లు ఉన్నాయి, ఎందులో పోయినా జాబ్ దొరుకుతుంది. ఈ పన్నెండు ఫీల్డ్ ఉన్నాయి. మీరు ఇంజనీరింగ్ చదివిన ఈవెన్ ఫార్మసీలో కూడా ఉంది, అర్థమైందా? బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసిన అందులో కూడా ఉంది. చాలా వేకెన్సీస్ ఉన్నాయి. మాకు డైలీ మెయిల్ వస్తూ ఉంటుంది, జాబ్ ఓపెనింగ్స్, జాబ్ ఓపెనింగ్స్ అని. ఆ ఓపెనింగ్స్కు మీరు రెడీ ఉండాలి, మంచి జాబ్ చేయాలి అనుకుంటే మంచి ప్యాకేజెస్ వస్తుంది, అర్థమైందా? మంచి మాస్టర్ డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేస్తే ఈజీగా four five lakhs per annum వస్తుంది స్టార్టింగ్. సో మంచిగా సెటిల్ కావచ్చు, మీకు good opportunity. Okay, best of luck. So హ్యాపీగా చదువుకోండి. నెక్స్ట్ మీరు అనుకున్న పొజిషన్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చేయడం ఏంటంటే మీకు మనకి ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి మెరిట్ స్టూడెంట్స్కి ప్లస్ ఇంటర్మీడియట్ మెరిట్ స్టూడెంట్స్కి అరేంజ్ చేయడం జరిగింది. సో ఇందాక మన జగదీష్ చెప్పినట్టు, సో మనం చదువుకున్న ఒక్కటే కాదు, ప్లస్ మన తల్లి ఫస్ట్ మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మన కెరియర్, మనం తల్లిదండ్రుల నుంచి మనం చెప్తేనే వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. తల్లిదండ్రుల తర్వాత మనకి గురువులు. సో కన్న తల్లిదండ్రులని ప్లస్ గురువులని మాత్రం మర్చిపోవద్దు. ఎంత ఎదిగినా కూడా వాళ్ళని మాత్రం మర్చిపోకూడదు. ఏ స్థాయికి వెళ్ళినా కూడా వాళ్ళకి, ఎందుకంటే మనకి లెర్నింగ్స్ ఉంటాయి. అప్పుడున్న టెక్నాలజీ కంటే ఇప్పుడున్న టెక్నాలజీ చాలా చాలా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంది. అప్పుడు అప్పట్లో మేము చదువుకునేటప్పుడు, మనం పేరెంట్స్ చదువుకునేటప్పుడు కూడా వాళ్ళకి మొబైల్స్ కానీ ప్లస్ టెలిఫోన్ అంటే అసలు అందుబాటులో కూడా లేవు. ఇప్పుడు మనకు అన్ని విధాలా అందుబాటులో ఉంది. సో దాన్ని యూటిలైజ్ చేసుకుని మనం కెరీర్ ముందుకెళ్తే బెటర్ దానికి. అండ్ మనం చేసే పనిలో కూడా మనము ప్రాపర్గా చేసుకుంటూ వెళ్ళిపోతే బెటర్ దానికి. అండ్ చేసే ఇప్పుడు మనం చేస్తున్నాం కదా అని చెప్పేసి ఇప్పుడు మనం మన జాబ్ ఒకటే జాబ్, ఇది ఇక్కడ వరకే నాకు మెరిట్గా వచ్చింది, నాకు మార్క్స్ వచ్చినాయి, ఇంతవరకే ఉంటుంది అని చెప్పేసి ఒకే జాబ్కే నేను ఈ జాబ్కే సెటిల్ అవుతాను. మనం ఒకే జాబ్ కాకుండా ఇంకో పది మంది జాబ్ ఇచ్చే విధంగా మనం చేసుకుంటే, రెడీ చేసుకుంటే బెటర్ దానికి. ఏ ఈచ్ వన్, అరే నేను ఒక్కడికి ఈ జాబ్లోనే సెటిల్ అయిపోతా ఇక్కడే ఉంటాను కాదు. సో పది మందికి ఇంకొక పది మంది మనకు ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ అవుతుందంటే ఇంకో పది మంది దాంట్లో చేసే విధంగా ఉంటేనే అప్పుడు దానికి ఫస్ట్ సంతోషపడతారు. ఎవరు సంతోషపడతారు?
పేరెంట్స్ అందరు. తర్వాత టీచర్స్. వాళ్ళకి ఏమీ అవసరం లేదు. ఫస్ట్ పేరెంట్స్కి కన్న కొడుకు కానీ కన్న బిడ్డ కానీ ఎవరైనా మంచి గ్రోత్లో ఉన్నారంటే వాళ్ళు ఫస్ట్ సంతోషపడే వాళ్ళే సంతోషపడతారు. తర్వాత గురువులు కూడా, మన గురువులు అరే నా స్టూడెంట్ ఇక్కడ ఈ ఈ జాబ్లో కలెక్టర్ కానీ ఐపీఎస్ఏ కానీ ఏదో ప్రైవేట్ సెక్టార్లో కూడా మంచి మంచి పొజిషన్లు అంటే మరి ఈ కంపెనీ మంచి సీఈఓ కానీ ఎండీ కానీ మంచి నా నా స్టూడెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. సో వాళ్ళకు ఆ విధంగా ఉన్నప్పుడే మనకి మనం చేసిన చదువు కానీ మనం చేసే పని కానీ వాళ్ళకి అర్థం ఉంటుంది. అందుకోసమే మనం చదువుకున్న చదువుకి ప్లస్ అంటే ప్రాపర్గా మనం చేసుకుంటుంటే better. Okay, తప్పండి.
Very good, very good, very good. All the best, మంచిగా చదువుకో. Okay,
All the best.
very good, very good. A subject? All the best. Intermediate బాగా చదువుకో. ఓకే, ఎన్ని మార్క్స్? ఫైవ్ ఫిఫ్టీ క్లాస్ చేసిన అన్ని మార్క్స్ ఎట్లా వచ్చినాయి అసలు?
మోదీ సర్కార్ వాణిజ్య పంటలకు మద్దతు ధర పెంచడాన్ని హర్షిస్తూ ముస్తాబాద్ మండల కేంద్రంలో భాజపా మండల అధ్యక్షులు సౌళ్ల క్రాంతికుమార్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి రైతులతో కలిసి నాయకులు పాలాభిషేకం చేశారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని వివేకానంద విగ్రహం వద్ద కేంద్ర ప్రభుత్వం వాణిజ్య పంటలకు ఎంఎస్పీ భారీగా పెంచడాన్ని హర్షిస్తూ నాయకులు రైతులతో కలిసి సంబరాలు జరిపారు. నరేంద్ర మోదీ చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం రైతులను శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులను రాజుగా చేయడమే కేంద్ర ప్రభుత్వ ధ్యేయమన్నారు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం కోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫసల్ బీమాను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకపోవడంతో రైతులు నష్టపోతున్నారని పేర్కొన్నారు. భారతదేశాన్ని అన్నదాతగా తీర్చిదిద్దడమే మోదీ లక్ష్యమన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలను రైతులు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు వరి వెంకటేష్, ప్రధాన కార్యదర్శి బాద నరేష్, ఉపాధ్యక్షులు ఎదునూరి గోపి, జిల్లా అధికార ప్రతినిధి మల్లరపు సంతోష్ రెడ్డి, జిల్లా ఆఫీస్ బేరర్ ఏల గిరిధర్ రెడ్డి, జిల్లా కౌన్సిల్ మెంబర్ మెరుగు అంజగౌడ్, పట్టణ అధ్యక్షులు మహేందర్, నాయకులు కరెడ్ల రమేష్ రెడ్డి, తొమ్మల రామగోపాల్, మీజా శంకర్, తిరుపతి మహేష్, చిట్నేని శ్రీనివాసరావు, బూత్ అధ్యక్షులు బేదుర ప్రశాంత్, ఓరగంటి సత్యం, దీటి సత్తయ్య, మద్దికుంట రమేష్, కాసరపు రవి, బుర్రా శ్రీనివాస్, ప్రవీణ్, అరవింద్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కిసాన్. ఈరోజు యావత్తు భారతదేశం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే భారతీయ జన మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతుని రాజు చే రాజు చేసే రోజు రానే వస్తుంది. దీనికి నిదర్శనం మన గౌరవ గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మద్దతు కనీస మద్దతు ధర ప్రతి దానికి ప్రతి ఏటా ప్రతి దానికి కనీసం వంద నుంచి ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయల దాకా మద్దతు ధర పెంచడం జరుగుతుంది ప్రతి ఏటా. గమనించగలుగుతున్నారు, రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులు చాలా ఆనందపడి సంబరాలు చేసుకుంటున్నారు ఈ ఈ రోజు ఈ పక్షాన. అయితే ఏదైతే ఉందో మన ఈ గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం మాటలతోనే చెప్తున్నారు, మేము అది చేస్తున్నాము ఇది చేస్తున్నాము అని చెప్పేసి రైతును చాలా దీనంగా అద్మానంగా ఈ రెండు ప్రభుత్వాలు చేసి ఉన్నాయి. రానున్న ప్రభుత్వంలో రైతులు అలాగే ప్రజలు తగు గుణపాఠం చెప్తున్నారు ఈ రెండు ప్రభుత్వాలకు. రాబోయే ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, అదే భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ. కాబట్టి రైతులైనా మిగతా ప్రజాప్రతినిధులు ఎవరైనా దీన్ని హర్ష వ్యక్తం చేస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారికి మేము భారతీయ జనతా పార్టీ అలాగే కిసాన్ మోర్చా ముస్తాబాద్ మండల శాఖ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో తాము గుణపడని చెప్పి భారతీయ జనతా పార్టీ అధికారం తెలంగాణలో అధికారం రాబోతుందని హర్షణీయం వ్యక్తం చేస్తున్నాను. జై భారత్.
భారత్ మాతాకి. ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎనభై శాతం వ్యవసాయ రంగం మీదనే డిపెండ్ అయి ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ వ్యవసాయ రంగాన్ని ఎన్ని విధాలుగా అంటే మనం చూస్తూ ఉన్నాం. ఒక వరికే కాదు, ఈరోజు మొక్కజొన్న కానీ, సోయా కానీ, పసుపు వంటి పంటలకు కానీ రైతు ఏదైతే నాగలి దున్ని పండించే రైతుకు నాలుగు మెతుకులు జోడించి కడుపు నింపే ప్రయత్నం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్రపంచ దేశాలకు విశ్వగురువుతో పాటు అన్నదాతగా నిలవబోతుంది రేపు భారతదేశం. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు కానీ, ఈ వర్షాకాలం రేపు పొద్దున వడగళ్ళ వాన వస్తుంది, రాళ్ల వాన పడుతుంది. ఫసల్ బీమా నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టి చాలా సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఫసల్ బీమాను అమలు చేయట్లేదు. ఈరోజు అమలు చేసినట్టయితే ముందున్న హెచ్చరికలకు మనం ఎంత నష్టపోయినా కూడా ప్రతి రైతుకు ఇన్సూరెన్స్ అనేది లభిస్తుంది. కాబట్టి మోదీ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు పెంచిన మద్దతు ధరలకు రైతులందరినీ కూడా హర్షం దిక్కు స్థానిక రైతులను కూడా సన్మానించడం జరిగింది. మరి పెంచిన మద్దతు ధరలకు గాను నిజంగా కష్టపడే రైతుకే ఏదో ఉచిత హామీలు ఇచ్చి ఇన్ని రోజులు మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినట్టయితే ఉచితాలకు అలవాటు పెట్టి రైతులు పనిచేయకుండా ఒడ్డు మీద కూర్చున్నట్టు చేసింది. కానీ నరేంద్ర మోదీ గారు ఎవరైతే మట్టిలో మాణిక్యాన్ని పండిస్తారో వారికి ప్రభుత్వం తరపున సాయం ఉండాలని చెప్పి సుదీర్ఘమైన ఆలోచన తీసుకొని భవిష్యత్ తరాలు కూడా భారతదేశాన్ని అన్నదాతగా, అగ్రగామిగా, విశ్వగురువుగా నిల్చుండబెట్టే దిశగా వారు చేస్తున్నారు. వారి నాయకత్వానికి ప్రపంచ దేశాలే ఈరోజు సలాం కొడతా ఉన్నాయి. కాబట్టి అటువంటి నాయకుడిని మనం కూడా మద్దతు తెలుపుతూ ఇంకా మున్ముందు ప్రపంచంలోనే అగ్రికల్చర్
Is a culture అని, ఇండియా యొక్క కల్చర్ అని చెప్పి మనం చెప్పాలి. ఆ రోజు కూడా వస్తుంది. ఇది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మాత్రమే సాధ్యమవుతుంది. విప్లవాత్మకమైన నిర్ణయాలు ఏమైనా తీసుకుంటున్నారంటే కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, సిరిసిల్ల శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డిలను విమర్శించే స్థాయి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్యకు లేదని, అధికారం కోల్పోయి ఆగయ్య మతి భ్రమించి మాట్లాడుతున్నారని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ గౌస్, ఏఎంసీ డైరెక్టర్ సూడిది రాజేందర్లు అన్నారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ గౌస్బాయ్, సూడిది రాజేందర్ మాట్లాడారు. ఆగయ్యకు పనిపాట లేదు, ఎక్కడ గుర్తింపు లేదు, ప్రోటోకాల్ విషయంలో కేకే మహేందర్ రెడ్డిపై లేనిపోని ఆరోపణ చేస్తూ విమర్శిస్తున్నాడని, కేకే మహేందర్ రెడ్డి నియోజకవర్గం అభివృద్ధికి ఇప్పటి వరకు అరవై కోట్ల రూపాయలు తెచ్చినట్టు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొమ్మిది సంవత్సరాలుగా తోట ఆగయ్య ఏ ప్రోటోకాల్ ప్రకారం నియోజకవర్గంలో అధికారులతో, మంత్రితో సభల సమావేశాల్లో పాల్గొన్నాడని ఆయన ప్రశ్నించారు.
గిండల్ దగ్గర పని ఇట్లా ఫోటో పెట్టాలంటే క్యాంప్ ఆఫీస్లో ఫోటో పెట్టు ప్రభుత్వం ఇల్లా ఏదైనా స్వతంత్రంగా నీకేమైనా ఇచ్చిందా అది? ఏ నువ్వు కట్టుకున్న నీ విశ్రాంతి ఆలయం అదేమన్నా నీ విశ్రాంతి ఇల్లా అది? అందరికీ ఉంటుంది. రేపు ఉంటాడు, రేపు మీ రేపు కేటీఆర్ ఓడిపోయినా కూడా ఇడిచిపెట్టి వెళ్ళిపోవుడేనా? సీఎం ఏ ప్రతి అక్కడ సీఎం ఉన్నా కానీ సీఎంకు గౌరవంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా పెడతారు. అది ఎమ్మెల్యే ఉన్నా ఏ ఎమ్మెల్యే నేనే అదే అంటున్నా, మీ ప్రభుత్వం ఉంటే మా ఇప్పుడు మీ ప్రభుత్వం మీరు ఎమ్మెల్యే ఉండి మాకు సీఎం ఉన్నాడు పెట్టడానికి మా గట్లనే ఉంటే మేము మీరు ఊకుందురా, ఊకుండా పోదురు. అందు గురించి ఆంబోతులు లెక్క ఓ ఉరికేస్తా ఉన్నారు ఉరికేస్తారు. ఈ పద్ధ వలిగింది మళ్ళీ గట్లనే అవుతుంది. మళ్ళీ ఒకసారి వచ్చినా అంటే ఈపు కాదు, మళ్ళీ ఒకసారి మా తోలు వలుగుతుంది. ఇటువంటి అరాచకాలు చేస్తున్న మీకుండాయిజం, మీకు అది నిజాం మీది, మాది కాదు. ప్రతి జాగల పుల్ల పెట్టి గెలిపించుకున్నాడు మీ పని అది అన్ని పార్టీలల్లో. కానీ ఇక మిగతా ఉన్నది మేము పదే పదే మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఆగన్నాకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఇది ఈ చిన్న కించపరచుడు కానీ మాట్లాడు దొంగ సీఎం ఒక దొంగ అని అంటే మేము మొత్తం మాట్లాడినామయ్యా, దోషింది ఎవలయ్యా? ఇలా నీకు ప్రాజెక్టులు అవి ఇవి అని అంటే కేసీఆర్ దొంగనే, మన ఇక కేటీఆర్ దొంగనే, ఇవన్నీ మేము చెప్పలేదు. ఆ వంద మాటలు చెప్పినాం. చెప్పి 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 పది సంవత్సరాల నుంచి నోరు బొంగుపోయింది మాది. అంటే దొంగలు దోసుకున్నారు, దొంగలు దోసుకున్నారు, అది ఇస్తా అన్నాడు, ఇది ఇస్తా అన్నాడు, మెడ నరుక్కుంటా అన్నాడు, అన్ని రిజర్వేషన్లు ఇస్తా అన్నాడు. అనలేదు అప్పుడు దొంగ కాదా? అది నీకైతే కళ్ళం కూడా కనిపిస్తుంది కదా, పది సంవత్సరాల నుంచి చేసిందే నాయన. మళ్ళీ ఇప్పుడు నువ్వు చెప్పేది ఏమున్నది కొత్తగా? ఇప్పుడు నువ్వు దొంగ అనుడు, అది అనుడు, నీ స్థాయికి మించిన మాట మాట్లాడు. ఆదిశీనన్న గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఆదిశీనన్న గురించి పదే పదే అంటున్నావు, ఆదిశీనన్న గురించి నువ్వు మాట్లాడు కదా, నీకు స్థాయి కాదు. ఆదిశీనన్న ప్రభుత్వ విప్, ఆయన చేసే ప్రజల ఇప్పుడు ఉన్న ప్రజల సేవ చేస్తున్నంటే ఈ రాష్ట్రంలో ఏక ఏక ఒక్క విప్పు ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఉన్నాడంటే అది ఆదిశీనన్న. Non stop twenty four hours పనిచేస్తుండు. ఇవాళ ప్రజల మన ఒక మంచి వ్యక్తిగా పేరుగాంచిన ఇవాళ ఎమ్మెల్యే కాబట్టి కా కా ఆయన చెప్పే అంత స్థాయి నీది కూడా కాదు.
కాబట్టి నువ్వు ఇప్పుడు వైఖరిగా మాట్లాడితే ఏదో నాకు ఒక ఫోకస్ వస్తుంది, నేను ఏదో జిల్లా ప్రెసిడెంట్గా నేను అట్లా ఇస్తే ఇట్లా ఇస్తే నేను ఏదో ఒక పెద్ద పేరు సంపాదించుకుంటా అన్నది మీ తప్పు తప్పు ఆలోచన, అది చాలా తప్పు ఆలోచన. కాబట్టి దీని పరిణామాలు ఎదుర్కొంటే తప్పది. మీకు ఇట్లానే ఉంటే ఇదే గిండ గుండాయిజం లెక్క మీరు నడిస్తే ఖచ్చితంగా ఇంతకంటే ఇంకా ఎక్కువ పరిణామాలు మీకు ఎదుర్కొంటూ అవుతుంది. ఫోటో కాల్ గురించి మాట్లాడితే ఇంకా రాష్ట్ర స్థాయి దేశ స్థాయి కూడా మాట్లాడితే అన్ని జగాలు ఉన్నది. ఫోటోలు మీరు చూడరు, ఒక దగ్గర ఎక్కడైనా అధికారం ఉన్నా అక్కడ సీఎం ఫోటో లేదని అంటే రాష్ట్రాల్లో మేము చాలా మాటలు చూసినాం. మీరున్నంత మీరు ఉల్లంఘించినంత ఫోటో కాల్ ఎక్కడ జరగలేదు. రాజన్న సిరిసిల్ల జిల్లాల ఫోటో కాల్ దొంగ ఉల్లంఘించిన దొంగలంటే మీరే టీఆర్ఎస్ నాయకులు. ఇది ఘనంగా చెప్పుకోవచ్చు. పది సంవత్సరాల గుండాయిజం మొత్తం రాజుల పరిపాలన లెక్క నడిపించారు, మర్చిపోయి రాయి. మళ్ళా కేకే మహేందర్ రెడ్డి గురించి నేను పదే పదే చెప్తున్నా. కేకే మహేందర్ రెడ్డి గురించి నువ్వు అంటున్నావు కదా అన్న, కేకే మహేందర్ రెడ్డి స్థాయి కాదు. ఆయన కావాలంటే ఇంకా నీకు నీకు తెలియక కావచ్చు, నీకు మతి మారిపోయిందా తెలియదు, బుద్ధి భ్రష్ట అయిందా తెలియదు. ఆయన గిట్లా తలుచుకుంటే టీఆర్ఎస్లో ఆనాడు ఇలా మంత్రి ఇలా మంత్రి అవుతుండే టీఆర్ఎస్లో ఉంటే ఆయన స్థాయి అది ఉండే. కేటీఆర్ కేసీఆర్కి అడుగు తీసుకోపోయి పార్టీని నడిపించిన వాళ్ళు ఈ పార్టీకి రూపకల్పన చేసి అడ్వకేట్గా కొట్లాడిండు కోట్ల తెలంగాణ వాది తెలంగాణ వాది. కాబట్టి నీకు తెలిసింది, నీకు తెలియకుంటే నీకు చాలా తెలుసు. నువ్వు ఎంబడ పని చేసినావు కదా, ఎంబడ ఉండి పని చేసినావు కదా. ఇలా అది లేదు ఇది లేదంటే ఆ స్థాయి కాదన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.